హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము లాంగ్ డ్రైవ్కి పోతున్నాము. ఎందుకంటే ఈ బండి గురించి మనం కొంత మైలేజ్ కూడా చెప్పాలని దాని గురించి మనం లాంగ్ డ్రైవింగ్ పోతున్నాం. మీరు చూడొచ్చు.
ప్రస్తుతానికి మనకున్న రీడింగ్ వచ్చేసి అది 275 కిలోమీటర్లు తిరిగింది. మనకు వచ్చేసి ఇప్పుడు 49 వచ్చింది. అంటే రీడింగ్ అంటే 49 లీటర్లు ఇస్తుంది లీటర్కు. ముందు ఎంత వస్తుందో మనం చూడాలా, మరి చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. అంటే మనం పోయేది వచ్చేసి 50 నుంచి 55 లోపల మనం ఫాస్ట్ పోతాము, అందుకని అది ఆ రేటింగ్ అలా చూపించంటుంది. అంటే ఇంకా అంతకన్నా ఎక్కువ ఫాస్ట్ పోను నేను, అందుకని మనకు స్లోగా అంతే 50 నుంచి 55 లోపల పోతా. అంటే మనకు షోరూమ్ వాళ్ళు కూడా చెప్పడం కూడా ఏంటంటే అది 50 నుంచి 55 లోపల పోతే మైలేజ్ బాగా వస్తుంది బండికి అని అన్నారు. అందుకని మనం అలాగా ట్రై చేస్తున్నాం. 50 నుంచి 55 లోపల పోతే మైలేజ్ బాగానే వస్తుంది బండి. చూడండి, రీడింగ్ వచ్చేసి మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అది ఉంది. 503 కిలోమీటర్లు తిరిగినాం లాంగ్ డ్రైవింగ్ మీద. ఆ లాంగ్ మీద తిరగంగా మనకు తెలిసింది ఏంటంటే రీడింగ్ వచ్చేసి 503 వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ పక్క తగ్గున ఉంది డీజిల్, ఇది పెట్రోల్. ఇది వచ్చేసి మనకు 53 వచ్చిందంటే లీటర్కు 53 వస్తుంది అన్నట్టు. మనకు Bajaj Pulsar 125 వచ్చేసి మనకు లీటర్కు వచ్చేసి 53 కిలోమీటర్లు వస్తుంది. లాంగ్ మీద వస్తుంది. మరి మళ్ళీ ఇక్కడ నేను తిరిగినాను, బయట కూడా తిరిగినాను నేను. ఇక్కడ బయట తిరిగిన కూడా మనకు వచ్చేసి మనకు ఏంటంటే అదే చూపించింది, ఇంకా ఏం తగ్గలే. బహుశా ఏమైనా 150 55 అట్లా ఏమైనా రావచ్చు ఏమైనా అనుకుంటున్నా. ఒక సర్వీసింగ్ కూడా మంది అయిపోలే కాబట్టి ఇంకా పెరగచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి 500 కాబట్టి 500 అయింది కాబట్టి ఇంకా ఏమైనా సర్వీసింగ్ చేయించినాక మనకు సర్వీసింగ్ వచ్చేసి మనకు చెప్పినారు 500 నుంచి 700 వరకు మధ్యలో రావాలి మీరు ఎప్పుడైనా సరే అన్నారు. మనకు చెప్పినాం, సరే అని చెప్పినా.
వచ్చినాక మనకు వచ్చేసి అది మీరు చూడండి. ప్రస్తుతానికి అయితే వచ్చి మనకు వచ్చేసి 53 కిలోమీటర్ వస్తుంది లీటర్కు. బహుశా ఇంకా లీటర్ అది సర్వీసింగ్ అయిపోతే ఏమన్నా ఇంకా ఎక్కువ రావచ్చేమో.
ఈరోజు మనకు అర్థమైంది ఏంటంటే లాంగ్ మీద మనకు 50 నుంచి 55 లోపల బండి పోతే ఖచ్చితంగా మైలేజ్ బాగా వస్తుంది. అందుకే మనం ఎక్కడే కానీ మనం ఎక్కువ ఫాస్ట్ పోలేదే, తక్కువే పోతున్నా. ఎందుకంటే చూడాలా మైలేజ్ కోసం మనం ట్రై చేసినాం, మైలేజ్ అయితే బాగానే వస్తుంది. బహుశా ఇంకా ఒక సర్వీసింగ్ అయిపోతే ఏమైనా ఇంకా ఏమైనా పెరగచ్చు అని అనుకుంటున్నా. తొందరగా అది అయిపోతే మళ్ళా చూస్తాం ఎంత వస్తుంది కదా అనేది మొత్తం ఎప్పటికెప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ పెడతా ఉంటాం మన యూట్యూబ్ ఛానల్లో, చూడండి మీరు అందరూ. Okay, bye bye friends.